చక్కగా బడికి వెళ్ళారు అనుకోండి, చదువు వచ్చింది, జ్ఞానం అబ్బిద్ది. అన్నిటికీ మించి ఏంటయ్యా అంటే ప్రియమైన బిడ్డలారా, వారు రానున్న కాలంలో ఒక మంచి పొజిషన్లో ఉంటారు. దేనికి? ఆ పిల్లాడు తండ్రి మాట చక్కగా వింటాడు. చిన్నపిల్లల మనస్తత్వం, చిన్నపిల్లలు ఎలాగైనా మనం రాబట్టవచ్చు, అవునండి. కానీ పెద్ద అయ్యే కొద్దీ ఏంటంటే వాళ్ళ స్థితిగతులు మారుతూ ఉంటాయి, ఆలోచన విధానం మారుతూ ఉంటుంది. సొంత అభిప్రాయాలు, సొంత ఆలోచనలు, సొంత సహవాసాలు అన్నీ తండ్రికి దూరం చేసేలా ఉంటాయి. కాబట్టి మొదట చిన్న బిడ్డలో ఉన్న మొదటి లక్ష్యం ఏంటంటే వారు మాట వింటారు. ఏం చేస్తారు?
మాట
మాట వింటారు. చిన్న బిడ్డల వల్లే ఎవరైతే ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క రాజ్యాన్ని అంగీకరిస్తారో వారిది పరలోక రాజ్యం అని ప్రభువారు చెప్తూ ఉన్నారు. తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగా ఆయన ఈ లోకంలో సంఘాన్ని చేయడానికి వచ్చాడు. యేసు ప్రభువారి యొక్క మాటలు ఎవరైతే వింటారో వారు దేవుని యొక్క రాజ్యములో అనగా సంఘంలో సమకూర్చబడినప్పుడు, దేవుని మాటలు చక్కగా వింటూ తమ బ్రతుకులు మార్చుకుంటూ ముందుకు సాగినప్పుడు వారు తండ్రికి ఒక రాజ్యముగా నియమించబడతారు. ఎలా నియమించబడతారు? తండ్రికి ఆ ఒక రాజ్యముగా నియమించబడతారు.
ఒక రాజ్యం.
ఆ రాజ్యములో వీళ్ళేమో వీళ్ళు మాత్రమే ఉంటారు. ఎవరంటే చిన్న బిడ్డల వలె ఎవరైతే దేవుణ్ణి అంగీకరిస్తారో, నిజంగా దేవుని రాజ్యం ఉన్నది, నిజంగా ఆ రాజ్యంలో ప్రవేశించాలి అని ఎవరైతే అంగీకరిస్తారో వారు మాత్రమే పరలోకం పోతారు. కతిమవుడు పోరా అంటే పోరు. చూడండి పద్దెనిమిదో అధ్యాయం మత్తయి సువార్త. ఇదే విషయం శిష్యులు ప్రభువారిని అడిగినప్పుడు ప్రభువారి ఇచ్చే సమాధానం చూద్దాం. పద్దెనిమిదో అధ్యాయం మత్తయి సువార్త మొదలు చదువుకుందాం.
ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో
ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడగగా ఆయన అది మొదట ప్రభువారు చెప్పింది చాలు. మొదట ప్రభువారు చెప్పింది ఏంటి? అయ్యా పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అని శిష్యులు అడిగారు ప్రభువారిని. ప్రభువారు చెప్పే సమాధానం ఏంటి అంటే, ఆ చిన్నపిల్ల చిన్నపిల్ల ఉంటే అక్కడ వారిలో ఒకరిని ఇటు రమ్మని చిన్నబిడ్డల్ని ఆ బిడ్డను మధ్యలో నిలవబెట్టి శిష్యులు అందరూ చెప్తున్నాడు అందరూ చెప్తున్నాడు, ఈ చిన్న బిడ్డల వల్ల ఎవరైతే ఉంటారో మార్పు చెందుతారో వారు పరలోక రాజ్యంలో ప్రవేశ ప్రవేశించాలి అంటే ఏం చేయాలి?
చిన్న బిడ్డ వలన
మార్పు చెందాలి. ఏం చేయాలి?
మార్పు.
మార్పు చెందాలి. తర్వాత
అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తనను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు.
అది పరలోక రాజ్యంలో గొప్ప గొప్పవారు ఎవరు? తగ్గించుకున్నవాడు ఎవరు?
తగ్గించు.
ఇక్కడ రెండు విషయాలు చెప్తూ ఉన్నారు. దేవుని యొక్క రాజ్యములో మనం ప్రవేశించాలి అంటే చిన్న బిడ్డల వలె మార్పు చెందక తప్పదండి. చిన్న బిడ్డల వలె ప్రజల బిడ్డలరా, చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, చిన్న గొడవ పడ్డారు, మనం చూస్తూ ఉంటాం చిన్నపిల్లలు కాస్త గొడవ పడుతూ గొడవ పడుతూ ఉంటాం. తర్వాత ఏంటి, మరలా వెళ్ళి వాళ్ళతోనే ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళతో సమాధాన పడతారు, చక్కగా ఆడుకుంటూ ఉంటారు. యేసు ప్రభువారు అదే అంటున్నారు, మీ పరలోక రాజ్యంలో దే మీరు దేవుని కుమారులు అయినట్లు. చూడండి మత్తయి సువార్త చూద్దాం. అక్కడ చిన్న బిడ్డలకు ఉండేటువంటి మొదటి లక్షణము ప్రభువారు మనకు చెప్తూ ఉన్నాడు. మనం కూడా అలా ఉంటేనే పరలోక రాజ్యంలో చేరతాము, దేవుని కుమారులంగా ఉంటాము అని. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగో వచనం, నలభై మూడు చదువుకుందాం, నలభై మూడు నుంచి.
నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని అని చెప్పబడిన మాట మీరు విన్నారు గదా.
నీ పొరుగు వాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని
నేను మీతో చెప్పున్నది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
అదండి ప్రభువారు అది చెప్తున్నారు. చిన్నపిల్లలు ఏ విధంగా అయితే ఆడుకుంటూ ఆడుకుంటూ ఒకవేళ గొడవ వస్తే వారు మరలా ఆ గొడవ ఒక నిమిషానికి ఒక అరగంటకు మర్చిపోయి మరలా వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే కలిసిపోయి ఆడుకుంటూ ఉంటారు.
కలుసుకో
తల్లిదండ్రులుగా ఆ పిల్లవాడిని కొట్టి, రే రేపు గనక నువ్వు మరలా ఆడుతో చూశానో నిన్ను దాంతా అని తల్లిదండ్రులు బెదిరేస్తారు. అయినా వాడు వింటాడా? ఏనాడు. మరలా పోయి అదే పిల్లవాడితో ఆడుకుంటూ ఉంటారు. పిల్లల మనస్తత్వం అది. ఇక్కడ యేసు ప్రభువారు కూడా అదే అంటున్నాడు, నీ పొరుగు వాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
విన్నారు కదా.
నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడే.
ప్రేమించు
మీ శత్రువులను ఏం చేయాలి?
ప్రేమించు
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన.
చేయుడి.
కాబట్టి ఈ దినాలలో ప్రియమైన బిడ్డలారా, హింసింపబడుతున్నప్పటికీ, కొట్టబడుతున్నప్పటికీ, తిట్టబడుతున్నప్పటికీ మౌనంగా ఉన్నారు, సహిస్తున్నారు, భరిస్తున్నారు అంటే ఏంటంటే పరలోక రాజ్య బిడ్డల వాళ్ళు. ఎవరు?
పరలోక రాజ్యం.
పరలోక రాజ్యపు బిడ్డలు. కాబట్టి మనం పరలోక రాజ్య సంబంధులమని తెలియాలి అంటే, పరలోకం కొరకు వేచి ఉన్నవారమని తెలియాలి అంటే ప్రియమైన బిడ్డలారా, మొదటి లక్షణము ముందు మనం మార్పు చెందుతాము. ఎంత మార్పు అంటే ప్రియమైన బిడ్డలారా, శత్రువులని ప్రేమించేంత మార్పు, వారి కొరకు ప్రార్థన చేసేంత మార్పు. ఆలోచించండి ప్రియమైన బిడ్డలారా, ఈ మార్పు మనలో ఎంత మటుకు ఉన్నది? ఈ రోజుల్లో మనం చూస్తే సేవకుల్ని ప్రేమించలేని దుష్ట హృదయాలు, శత్రువు దాగదేనికి అన్ననే ప్రేమించలేని దుష్ట హృదయాలు, తమ్మునే ప్రేమించలేని దుష్ట హృదయాలు, తల్లిదండ్రులనే ప్రేమించలేని మనస్తత్వాలు. ఎంత భయంకరంగా మారిపోయిందంటే కాలం చాలా భయంకరంగా మారిపోయిందండి. కుటుంబంలో బంధాలు అలాగే ఉన్నాయి. ఈ రోజులు కొన్ని సంఘాల్లో విశ్వాసులకు సేవకుని మధ్య ఉన్న బంధాలు కూడా అంతే తగలబడ్డాయి. గల కారణం ఏంటయ్యా అంటే ఒకటే.